సార్.
ఒక్క నిమిషం.
Sir, first sir పట్టుకోండి.
ఇంకా ఎట్లాగో.
మీరు సార్, పీక్ మీరు.
అదే ఇక తర్వాత సార్కేమో చాలా పనులు ఉంటాయి. నేను కూడా అన్నా, సార్ని కలుస్తానని వచ్చారు కాదు అని చెప్పాను.
అక్కడైతే ఫ్రీగా ఉంది.
నేను నవంబర్ ఫస్ట్న ప్రిన్సిపల్గా ఈ కళాశాలలో ఛార్జ్ తీసుకున్నాను. ఆ సందర్భంగా ఈ కళాశాలలో ముఖ్యంగా విద్యార్థుల కొరకు బస్సు అవసరమని నాకు నా దృష్టికి తీసుకొచ్చారు మా కళాశాలలో పనిచేస్తున్న అడ్మినిస్ట్రేషన్ స్టాఫ్ అందరు కూడా. ఆ సందర్భంగా నా సహచరుడు, నా మిత్రుడు, మంచి న్యూరోసర్జన్ డాక్టర్ హనుమా శ్రీనివాసరెడ్డి గారిని, శ్రీను, ఈ కళాశాల వంద సంవత్సరాల కళాశాల, దీనికి ఇప్పటికీ ఆ నలభై సంవత్సరాల క్రితం ఉన్న బస్సే ఉన్నది శ్రీను. ఆ కళ ఆ బస్సు ఎప్పుడు అది రిపేర్కి వస్తుంది, స్పేర్ పార్ట్స్ దొరకటం లేదు, చాలా ఇబ్బంది పడుతున్నారు విద్యార్థులని చెప్పడం జరిగింది. ఆయన వెంటనే స్పందించి, సార్ ఇది చాలా పెద్ద ప్రాజెక్టు, సుమారు నలభై లక్షల ఖర్చు అవుతుంది ఒక బస్సును మనం ప్రొక్యూర్ చేయాలంటే, ప్రయత్నం చేయి శ్రీను, ఎలాగోలాగ మీరు సంకల్ప బలంతో మీరు ముందుకెళ్తే డెఫినెట్గా మీ బ్యాచ్లో మీ సహచరులు ముందుకు వస్తారు అనే ఒక భరోసాతోటి ఆయనకి చేసి ఎనిమిది మంది మిత్రులు వాళ్ళు doctor Hanumantharao Maddukuri from Ongole, is an endocrinologist. Doctor Muralidhar Reddy Devarapalli from America, is neonatologist. Doctor Rajasekhar Katuru from America, Ravishankar Reddy Edara from America, Sriramamurthy Appalaneni from America, Prabhakar Reddy Bhimireddy from Trinidad, Srinivas Reddy Punyala psychiatrist and మన హనుమ శ్రీనివాస్, ఎనిమిది మంది కలిసి ఒక్కొక్కళ్ళు ఐదు లక్షలు వేసుకొని నలభై లక్షలు పూలప్ చేసి ఆ బస్సుని వాళ్ళు మా డీలర్తో మాట్లాడి అది ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఆల్రెడీ మనీ పే చేసేసారు. ఒక పది పదిహేను రోజుల్లో ఆ బస్సు మన కళాశాల ప్రాంగణంలో రాబోతుంది. ఇది నేను వచ్చిన పదిహేను రోజుల్లోనే నాకు చాలా ఆనందంగా ఉంది. నాకు నాకు ఎలాగా నేను ఆనందం, ఆయన మా అందరికీ స్ఫూర్తి అనమాట. ఆయన ఐదు కోట్లు ఆ రోజున పదిహేను సంవత్సరాల క్రితం ఐదు కోట్లు డొనేట్ చేసి ఆ బిల్డింగ్కి జంఖానా పొదిలి ప్రసాద్ బ్లాక్కి ఆయన చేయూతనివ్వడం జరిగింది. ఆ బిల్డింగ్ పేరు ఆయన నా నాన్నగారి పేరు మీద, అమ్మగారి పేరు మీద, ప్రసాద్ గారి పేరు మీద అది నిర్మించడం జరిగింది. ఆయన స్ఫూర్తితోటి ఎంతోమంది దాతలు ముందుకు వస్తున్నారు. ఈ రోజున ఈ కళాశాల ఇంకా దాతలతోటి అభివృద్ధి చెందుద్దని చెందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. దాతలు ఒక one of the donors Srinivas Reddy గారి నాన్నగారు కూడా వచ్చున్నారు. ఆయన.
మీలాంటి వాళ్ళు మోటివేట్ అవుతున్నారండి. నేనంటే నేను ఐదు కోట్లు ఇచ్చారని తెలుసు, కానీ మీరు అనేది ఇప్పుడు తెలుసుకోవటమే నాకు.
ఫైవ్ ల్యాక్స్ ఈచ్ డొనేషన్ ఇచ్చి ఫార్టీ ల్యాక్స్తో మన హాస్టల్ బస్కి కొన్నారు. ఇది చాలా స్ఫూర్తిదాయకం అందరికీ. ఆ, ఇట్లాగే ప్రతి బ్యాచ్ వాళ్ళు నైన్టీన్ నైంటీ నైన్ బ్యాచ్ లాగానే తలా ఒక చేస్తే మన హాస్పిటల్ ప్లస్ మన ఆ, గుంటూరు మెడికల్ కాలేజీ కార్పొరేట్ లెవెల్లో తయారవుతుందని నేను ఆశిస్తున్నాను అండి. ఆ, అది ప్రిన్సిపాల్ గారు is going to motivate మిగతా క్లా బ్యాచెస్ కూడా ఆ, చేస్తే. ఒక్కొక్క క్లాస్ రూమ్స్ చాలా షార్టేజ్ ఉంది ఇక్కడ క్లాస్లో. ఇంతకుముందు వన్ ట్వంటీ ఫైవ్ స్టూడెంట్స్ ఉంటే ఇప్పుడు two thou two fifty students ఉన్నారు మన గుంటూరు మెడికల్ కాలేజీ. సో ఆ టూ ఫిఫ్టీ స్టూడెంట్స్కి లెక్చర్ గ్యాలరీలో అకామిడేట్ చేయాలంటే చాలా కష్టం. ఒక్కొక్క క్లాసు ఆ, అందరూ డొనేషన్ ఇచ్చి అన్ని లెక్చర్ గ్యాలరీని రెనోవేట్ కూడా ఒక డోనార్ ఇస్తామన్నారు, లేకపోతే గవర్నమెంట్ అయినా చేస్తామని అన్నారు. ఇది ఈ with in ten days fifteen డేస్లోనే సుందరాచార్య గారు బాగా ఆ, కష్టపడి ఈ ఫండ్స్ తీసుకొస్తున్నారు. ఐ- నేను ప్రిన్సిపాల్ గారిని అభినందిస్తున్నాను. అట్లాగే మన హనుమ శ్రీనివాస్ రెడ్డి గారు, thank you very much and motivate all your classmates and get more donations to the college and hospital. Thank you.
Project forty to forty five lakhs అవుతుంది, పెద్ద బడ్జెట్, ట్రై చేస్తాను సార్ అని చెప్పారు చెప్పాను. అయితే అప్పుడు సార్ అన్నారు, పొద్దుల ప్రసాద్ సారు ఫస్ట్ ఇనిషియల్గా అలాగే స్టార్ట్ చేశారు, తర్వాత మంచి ఫండింగ్ వచ్చి పెద్ద బ్లాకే కట్టారు సీను, అదే బ్లాక్లో మనం వర్క్ చేసాము, నువ్వు కూడా ట్రై చెయ్యి, గ్యారంటీగా అవుతుంది, మీ ఫ్రెండ్స్తో మాట్లాడు, మాట్లాడితే పని అయిపోతుంది అని చెప్పారు. ఆ స్ఫూర్తితో మా ఫ్రెండ్స్ కొలీగ్స్ అయిన ఫస్ట్ పుణ్యాల శ్రీనివాసరెడ్డి గారు, వాళ్ళ ఫాదర్ ఇక్కడే ఉన్నారు, తనతో మాట్లాడాను. తను ఒక నలుగురిని మోటివేట్ చేశారు, నేను ఒక నలుగురిని మోటివేట్ చేశాను, ఎనిమిది మంది. ఇంట్రెస్టింగ్ థింగ్ ఏంటంటే వన్ డేలో వర్క్ అంతా అయిపోయింది. ఇది అనుకోకుండా అదృష్టవశాత్తు జరిగిందా లేకపోతే సుందరాచారి సార్ ప్రభావం వల్ల జరిగిందా, ఇంతమంది మంచి వాళ్ళ ఇన్స్పిరేషన్ వల్ల జరిగిందో తెలియదు, కానీ గుంటూరు మెడికల్ కాలేజ్కి మంచి జరిగింది. ఇంకా ఇట్లాంటి ఏమైనా మంచి మంచి ప్రాజెక్టులు మా బ్యాచ్ నుంచి కూడా రావడానికి మా ప్రయత్నం మేము చేస్తామండి. Thank you.
Srinivasa Reddy వాళ్ళ ఫాదర్ని. దీనికి కారణము నేనైతే మా అబ్బాయి అయితే అనుకోవటం లేదండి, సుందరాచారి గారి మోటివేషన్, సంకల్ప బలము, దానికి తోడు హనుమా శ్రీనివాస్ గారి సంకల్ప బలం వల్ల ఇది వెంటనే ఇమీడియట్గా జరిగిపోయింది. వన్ వన్ డేలోనే జరిగిపోయింది. ఇది వారి సంకల్ప బలమే ముఖ్యం. దీనికి డొనేషన్ అనేది ఎట్లా కలెక్ట్ చేయాలనేది వీరికి తెలుసు. ఆ సైకాలజీ అనేది మా అబ్బాయి సైకియాట్రిస్ట్ అయినా ఆయనకంటే సైకాలజిస్ట్ అంటే పెద్ద సైకాలజిస్ట్, ఎవరిని ఎట్లా అప్రోచ్ అవ్వాలి, ఎట్లా చేయాలనేది అది బాగా తెలుసు శ్రీనివాస గారికి. సో దానివల్ల అది మంచి జరిగింది. కానీ ఇది డొనేషన్ ఇచ్చిన వాళ్ళ ఘనత కాదండి, ఇది మోటివేట్ చేసిన వాళ్ళది ఘనత.